హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయండి. అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఒకవేళ ఇప్పుడు అక్షయ తృతీయకి చాలా ఆఫర్స్ అన్ని షాపుల్లోనూ ఒక్కొక్క రకమైన ఆఫర్స్ పోతూ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఒకవేళ గోల్డ్ చిట్టు వేయాలనుకుంటే, అంటే సెంటిమెంట్గా మంచి రోజు కదా అక్షయ తృతీయ, ఆ రోజు నుంచి కూడా చిట్టు వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆఫర్స్లో కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అంటే అక్షయ తృతీయకి గోల్డ్ చిట్టు వేసుకుంటే ఇలాంటి ఆఫర్ ఉంది, ఇట్లా ఉంది అని చెప్పి రకరకాల షాప్స్లో మనకి ఆఫర్స్ అయితే పోతున్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏమంటే, ఇదివరకు చేసిన మిస్టేక్స్ ఏవి చేయకుండా ఇక మీదటి నుంచైనా అక్షయ తృతీయ నుంచి, ఒకవేళ మీరు అక్షయ తృతీయ రోజు కావచ్చు, ఆఫ్టర్ కావచ్చు, మీరు చిట్టు వేసుకోవాలంటే ఇలాంటి విషయాలు చూడకుండా అస్సలు చిట్టు అయితే వేసుకోకండి. ఆ మిస్టేక్స్ ఏంటి, మనం చిట్టు అయితే ఎలా వేసుకోవాలి, జ్యువెలరీ అనేది ఎలాంటివి తీసుకోవాలి అనేది ఈరోజు వీడియో అండి. ప్లస్ మనకి సబ్స్క్రైబర్స్ డౌట్స్ అడుగుతున్నారు, అది కూడా వన్ ఆర్ టూ డౌట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముఖ్యంగా ఏమిటంటే, చిట్టు వేసుకునేటప్పుడు మీరు అన్ని షాప్స్లోనూ ఒకసారి, అంటే మీకు నియర్ బై ఉన్నవి డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ చేసి అన్ని వివరాలు కనుక్కోండి. కొంచెం దూరంగా ఉన్నవి అయినా అయినప్పటికీ మనకి గూగుల్లోనూ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి కదండి. మీరు గూగుల్లో కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని కాల్ చేసి మీరు ఒక డైరీలో నోట్ చేసుకోండి, ఏ ఏ జ్యువెలరీ షాపుల వాళ్ళు ఏంటి ఎలాంటి మనకి ఆఫర్స్ ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర చిట్టు వేసుకుంటే స్కీమ్ కట్టుకుంటే ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయనేది అన్ని నోట్ చేసుకోండి. ఇంకొకటి, చిట్టు వేసే ముందు షాప్స్కి డైరెక్ట్గా విజిట్ చేయడం కూడా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే డిజైన్స్ అంటే మంచి ట్రెండీ కలెక్షన్స్ లేదా traditional collections, number of collections ఉన్నట్లయితే అక్కడ చిట్టు వేసుకోండి. ఎందుకంటే చిట్టు వేసుకున్న తర్వాత ఇదివరకు చాలామంది నాకు కమెంట్స్లో అడిగారండి, చిట్టు వేసుకున్నామండి టెన్ మంత్స్ తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత డిజైన్స్ ఏవి నచ్చలేదు. నేను కూడా అలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేశానండి. కాబట్టి ఈసారి చిట్టు వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకున్నామంటే డిజైన్స్ ఎక్కువగా ఉన్నటువంటి జ్యువెలరీ షాపు సెర్చ్ చేయండి. ఎక్కడైతే మీకు జ్యువెలరీ షాప్స్లో డిజైన్స్ బాగున్నాయి అనుకుంటే అక్కడ చిట్టు వేయండి. రెండోది, వేస్టేజ్ ప్లస్ మేకింగ్ లేకుండా, అంటే ఇప్పుడు టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ మనకి స్కీమ్ రన్ అవుతుంది కదా, after ten months or eleven months మన జ్యువెలరీ తీసుకునేటప్పటికి ఆఫర్ ఎలా ఉండాలి అంటే వేస్టేజ్ ప్లస్ మేకింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లేకోకుండా, అంటే మనకి పూర్తిగా లేకుండా, కూలీ తరుగు అనేది ఇవాళ రేపు చాలా అమౌంట్ మనకి ఖర్చు అయిపోతుంది. సో ఆ కూలీ తరుగు పే చేసే అమౌంట్కి మనం ఇంకొకటి ఒకటి రెండు మూడు గ్రాముల్లో జ్యువెలరీ కొనొచ్చు, అంటే మనం తీసుకునే ఆర్నమెంట్ వెయిట్ బట్టి అనుకోండి. బట్ అందుకనే ఆఫర్స్లో ఇది ఉండేలాగా చూసుకోండి. ఏ ఏ షాపు వాళ్ళైతే స్కీమ్ కట్టిన వాళ్ళకి కూలీ తరుగు లేకుండా డైరెక్ట్గా జ్యువెలరీ వే టు రేట్ తీసుకునేలాగా ఉండే ఆఫర్ ప్రిఫర్ చేయండి. అందుకోసమని నేను అన్ని షాప్స్లోనూ మీరు ఎంక్వైరీ చేసుకుని నిదానంగా అయినా పర్వాలేదు చిట్టు ఇలాంటి చిట్టు ప్రిఫర్ చేయండి. ఉదాహరణకి ఇప్పుడు మనకు చిట్టు వేసుకుంటే అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు కానీ ట్వంటీ పర్సెంట్ వరకు కానీ మనకి మేకింగ్ లేకుండా ట్వంటీ బిలో అంటే twenty percent or eighteen percent below ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఫ్రీ అని చెప్తారు. But eighteen percent or twenty percent పైన ఉన్నవి మనకి నక్షీ వర్క్స్ ఉన్నటువంటివి ఉంటాయి, అవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ పైనే ఉంటాయి. కాబట్టి మనకేమంటే అలాంటి జ్యువెలరీ కావాలనిపిస్తుంది, నచ్చి తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఎక్స్ట్రా పేమెంట్ మనం ఏదైతే చేస్తామో అది మనకి లాస్ కాబట్టే మీరు ముందుగానే షాప్లో ఎంక్వైరీ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ మీకు కూలీ తరుగు లేకుండా తీసుకోగలిగితే మనం అప్పుడు నక్షీ వర్క్స్ ఉన్నవి, యాంటిక్ ఉన్నవి లేదా టెంపుల్ జ్యువెలరీ ఇలాంటివి చక్కగా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చిట్టు వేసుకుని కాయిన్స్ కొనుక్కోవచ్చా అని అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. ఇప్పుడు కాయిన్స్ అయితే మనం డైరెక్ట్గానే తీసుకోవచ్చండి, ఎందుకంటే dyeing charges plus G S T pay చేసి తీసుకోవచ్చు. కొన్ని షాప్స్లో మొన్న నేను నిన్న పెట్టిన వీడియోలో చెప్పాను కదండి, కొన్ని షాప్స్లో మేకింగ్ లేకుండా సారీ డైయింగ్ డైయింగ్ ఛార్జెస్ లేకుండా కాయిన్స్ తీసుకోవచ్చు. కాయిన్స్ కొనుక్కునే వాళ్ళు అలానే తీసుకోండి, బట్ చిట్టు వేసుకుని కాయిన్స్ కొనుక్కుంటే అలా కొన్ని షాప్స్లో కాయిన్స్ ఇవ్వట్లేదండి. అంటే చిట్టు వేసుకుంటే కూడా కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ తీసుకోవాలి, జ్యువెలరీ వద్దనుకుంటే కొన్ని షాప్స్లో ఇవ్వట్లేదు. వాళ్ళు ఒకవేళ ఇచ్చినా మనకేమంటే వేస్టే, ఎందుకంటే కాయిన్స్కి అనేది పెద్దగా మనకి మేకింగ్ ఉండదు కదా. సో మనం జ్యువెలరీ అనేది తీసుకోవాలంటే చిట్టు వేసుకుంటే జ్యువెలరీ తీసుకోవచ్చు హ్యాపీగా, up to eighty percent twenty percent లేదా హండ్రెడ్ పర్సెంట్ లేకుండా జ్యువెలరీ తీసుకోవాలనుకుంటేనే మనం చిట్టు వేసుకుంటాం, ఎందుకంటే అక్కడ కూలీ తరుగు మనకు కలిసి వస్తుంది కాబట్టి. సో కాయిన్స్కి మీరు డైరెక్ట్గానే తీసుకోండి, మీ దగ్గర క్యాష్ ఉన్నప్పుడంతా కూడా చిన్న చిన్న కాయిన్స్ అయినా తీసుకోండి. కాబట్టి ఇది లాస్ అవుతుంది మనకి. కాబట్టి చిట్టు వేసుకున్న వాళ్ళు కాయిన్స్ అనేది తీసుకోకండి, జ్యువెలరీని తీసుకోండి. కాకపోతే మీకు జ్యువెలరీ ఏది తీసుకోవాలనుకున్నప్పుడు ముందే ఫిక్స్ అవ్వండి. మీరు హారం తీసుకుంటున్నారా, నెక్లెస్ తీసుకోవాలనుకుంటున్నారా, బ్యాంగిల్స్ అనేది ముందుగానే మీరు డిసైడ్ అయ్యి దాన్ని బట్టి మీరు చిట్టు వేసుకోండి. ఇకపోతే డిజైన్స్ సెలెక్ట్ చేసుకునే విషయంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకండి, ఎందుకంటే మాకు మనకి చిట్టు వేసుకున్నాం కదా అని ఏదో ఒకటి తీసుకొని రాకుండా, అందుకనే ముందుగా మనం డిజైన్స్ బాగున్నటువంటి షాప్ ఎంచుకుంటే మంచి డిజైన్, అందంగా ఉన్న డిజైన్ తీసుకున్నాం అనుకోండి, లైఫ్ లాంగ్ మనకు స్వీట్ మెమరీగా ఉంటుంది, గుర్తుండిపోతుంది, మళ్ళీ మార్చడానికి మనకు ఇబ్బంది ఉండదు. ఒకవేళ నచ్చని డిజైన్ తెచ్చుకుంటే మళ్ళీ ఒక ఐదారేళ్ల తర్వాత మార్చుకోవాల్సి వస్తుంది, లేదా పెట్టుకోవాలనిపించదు. ఇంకా జ్యువెలరీ కొన్న తర్వాత పెట్టుకోకపోవడం అంటే ఇంకా అది వేస్టే కదండి, దాని మీద ఇన్వెస్ట్. కాబట్టి దానికన్నా కాయిన్స్ కొని పెట్టుకోవడం బెటర్. కాబట్టి ఇట్లా జ్యువెలరీ మీరు తీసుకోవాలనుకున్నప్పుడు చిట్టు వేసుకొని మంచి డిజైన్స్ అయితే ప్రిఫర్ చేయండి. ఇది కలెక్షన్స్ అనేది ఎక్కువగా ఉన్న షాపే ప్రిఫర్ చేయండి. మీరు ఏది తీసుకోవాలనుకున్నా ఇప్పుడు మీరు ఫిక్స్ అవుతారు కదండి మైండ్లో, ఇప్పుడు గాజులు కొనుక్కోవాలి అందుకనే చిట్టు వేసుకుంటున్నారు అనుకోండి. మీరు చిట్టు వేసే షాప్లో ఇట్లా కూలీ తరుగు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ప్లస్ దాంతోపాటు collections, bangles collections, number of designs, multiple designs ఎక్కువగా ఉన్నటువంటి షాపు మీరు ప్రిఫర్ చేశారంటే మీరు పది నెలల తర్వాత తీసుకునేటప్పటికి ఎలాంటి డైలమా లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. సో దానివల్ల మనకి చిట్టు వేసిన దానికి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫాక్షన్తో మనం జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇకపోతే చిట్టు వేసిన వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, స్టోన్స్ గట్రా తీసుకున్నారంటే మాత్రం చాలా వరకు గోల్డ్ లాస్ అవుతాం. ఇప్పుడు కష్టపడి ప్రతి నెల ఐదు వేలు, పదివేలు, మూడు వేలు ఎంతో మన శక్తికి తగ్గట్టు కట్టుకుంటామా, చివరికి పది నెలల తర్వాత కూలీ తరుగు లేకుండానో అప్ టు ఎంతో తీసుకుంటామా. సో చాలామంది స్టోన్స్కి అట్రాక్ట్ అయ్యి స్టోన్స్ ఉన్నవి తీసుకున్నారనుకోండి, స్టోన్స్ అనేది మనకి లాసే. ఎందుకంటే రేపు ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం మార్చాలనుకున్నా, అంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే బ్యాంక్లో ఎప్పుడైనా ప్లెడ్జ్ పెట్టాల్సి వచ్చినా మనకు తగిన రీతిలో మనకు అమౌంట్ అయితే రాదు. సో మనం గోల్డ్ అనేది లాస్ అవుతాం. మీరు ఆ స్టోన్స్కి పెట్టే కాస్ట్కి ఇంకొంచెం గోల్డ్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ప్యూర్ గోల్డ్గా ఉన్నవి అంటే ఇప్పుడు నక్షి డిజైన్ కావచ్చు, టెంపుల్ జ్యువెలరీ ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎక్కువగా గోల్డ్ ఉన్నది ప్రిఫర్ చేయండి. అదొకటి. అంటే మనకి చిట్టు వేసుకుని డబ్బు కట్టుకుంటున్నాం కాబట్టి స్టోన్స్ గట్రా లేనివి తీసుకుంటే మన బంగారం లాస్ అనేది లేకుండా ఉంటుంది. సో ఇంకా టెంపుల్ జ్యువెలరీ కానీ, నక్షి వర్క్ ఉన్నటువంటి కానీ, లైట్ వెయిట్ ఇట్లా హెవీ లుక్ అంటే లైట్ వెయిట్ ఉండి హెవీ లుక్ ఉన్న జ్యువెలరీ కూడా తీసుకోవచ్చు. సో అలా మీరు జ్యువెలరీ తీసుకునేటప్పుడు ఇది మైండ్లో పెట్టుకోండి, స్టోన్స్ ఉన్నవి వద్దు, మంచి నక్షి డిజైన్స్ కానీ టెంపుల్ జ్యువెలరీ కానీ లైట్ వెయిట్ ఉండి హెవీ లుక్ కనిపించే ఉంటాయి, అలాంటివి ప్రిఫర్ చేసుకోండి. ఎప్పటికీ మనకి చాలా లుక్ బాగుంటుంది, బాగుంటుంది పెట్టుకున్న నాళ్ళు మనం హ్యాపీగా సంతోషంగా పెట్టుకుంటాం అనమాట. సో ఇక ఇకపోతే ఉదాహరణకి మీరు ఒక చిట్టు వేసుకున్నారనుకోండి, ఐదు వేలు పర్ మంత్ కట్టారు, ఆ ten months, eleven months, twelve months మనకి స్కీమ్ రన్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఒక పది నెలలకే అనుకుందాము యాభై వేలు కడతారు. కాకపోతే మీరు ఒక వస్తువు హారం అనుకుంటారో, లైట్ అంటే లాంగ్ హారము, లాంగ్ చైనో, నెక్లెస్ ఏదో ఒకటి అనుకుంటారు కదా, బ్యాంగిల్స్ అలా. మీరు ముందు ఆర్నమెంట్ ఇన్ని గ్రామ్స్లో అని పెట్టుకొని అమౌంట్ కట్టుకోండి. లేదా మీరు కట్టే అమౌంట్కి ఆఫ్టర్ చిట్టు మీకు జ్యువెలరీ రాదనుకోండి, అప్పుడు మనం వేసే చిట్టుకి ఎంత వస్తుందో అంతే గోల్డ్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు అక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంది, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు ఒక పది గ్రాముల్లోనో ఇరవై గ్రాముల్లోనో, ఉదాహరణకు ఒక ముప్పై గ్రాముల్లో ఏదైనా ఆర్నమెంట్ తీయాలనుకున్నారు, బ్యాంగిల్సే అనుకుందాము. సో ఈ ముప్పై గ్రాములకు గాను మీరు కట్టే అమౌంట్ ఒక ఇరవై గ్రాములకే అవ్వచ్చు. అంటే మీరు పది నెలలకి కట్టి ఇరవై గ్రాములకే అమౌంట్ క్యాలిక్యులేట్ అవుతుంది అనుకోండి. మిగిలిన పది గ్రాములకి ఏం చేయాలి అంటే, మనకి ఏదైనా పాత గోల్డ్ ఉండి, లేదా మీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి కదా, కాయిన్స్ అప్పుడప్పుడు తీసి పెట్టుకుంటూ ఉంటారు కదా, చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు, కాయిన్స్ ఇవి, అవన్నీ కూడా మీరు పాత బంగారం ఏవైనా మార్చాలనుకున్నవి, మీరు పెట్టుకోకుండా ఉన్నవి, బ్రేక్ అయినవి, ఇలాంటివన్నీ తీసుకెళ్ళి డిపాజిట్ చేసేసేయండి. చిట్టు ఎప్పుడైతే వేస్తారో, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చిట్టు వేసుకునే ముందు ఇదన్నీ ఆలోచించుకుంటే మనకు లాస్ లేకుండా మనం అనుకున్న వస్తువే మనం కరెక్ట్గా తెచ్చుకోవచ్చు. మళ్ళీ స ఏదో సాక్రిఫైస్ చేసి ఒక వస్తువు కొనాలనుకొని మరొక వస్తువు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాలి అంటే ఇట్లా ఒక యాభై వేలు మీ అమౌంట్ అవుతుంది చిట్ అమౌంట్. మరొక యాభై వేలకి మీరు ఇట్లా, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఇట్లా పాత బంగారం కానీ కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ ఇవన్నీ కూడా మీరు గోల్డ్ డిపాజిట్ చేశారనుకోండి, స్కీమ్ కట్టే రోజే ఈక్వల్గా మీకు చిట్టు పది నెలలకి అయిపోతుంది. ఈ గోల్డ్ మీరు ఏదైతే డిపాజిట్ చేశారో అది కూడా పది నెలల తర్వాత మీకు అక్కడ వేస్టేజ్ కానీ ఎలాంటి మేకింగ్ లేకుండా తీసుకోవచ్చు జ్యువెలరీ. కాబట్టి మీరు అనుకున్న వస్తువు రౌండ్ ఫిగర్గా మీకు సరిపోతుంది, తీసుకోవచ్చు. సో అట్లా ప్లాన్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు గోల్డ్ పెట్టేటప్పుడు ఇక్కడ ఎన్ని గ్రాములకి మీరు బ్యాంగిల్స్ కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇక్కడ ఎంత అమౌంట్ అవుతుంది మీరు చిట్టు కట్టేది, సో మిగిలిన దానికి ఎంత గోల్డ్ పెట్టాలి, ఎంత కాయిన్ ఎన్ని కాయిన్స్ పెట్టాలనేది మీకు ఐడియా ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మీరు డిపాజిట్ చేసుకోండి. ఇది ఒక మంచి ఐడియా. ఇకపోతే కొంతమంది డౌట్స్ అడుగుతున్నారండి, అమౌంట్ అక్యూములేట్ అయ్యే చిట్టు స్కీమ్ కట్టుకోమంటారా లేదా గోల్డ్ అనేది. నేను ఎప్పుడు చెప్పేది గోల్డ్ అక్యూములేట్ అయ్యేదే కట్టుకోండి. ఎందుకంటే ఉదాహరణకి మీరు ఒక ఐదు వేలు కట్టుకుంటూ ఉన్నారనుకోండి, పది నెలలకి యాభై వేలు అవుతుంది. ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగిందనుకోండి, ఈ యాభై వేలకి మీరు గోల్డ్ తీసుకునే నాటికి అంటే పదకొండో నెల తీసుకునేటప్పుడు తక్కువ బంగారం వస్తుంది. ఎందుకంటే బంగారం రేటు పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు మీరు కట్టిన యాభై వేలకి తక్కువ బంగారమే వస్తుంది. ఇది అమౌంట్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ అనమాట. ఇలాంటిది ప్రిఫర్ చేయకుండా ఓన్లీ గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ తీసుకున్నారనుకోండి, మీకు ప్రతి నెల ఇప్పుడు తక్కువ ఉంది అనుకోండి, ఉదాహరణకి ఇప్పుడు ఈరోజు ఆరు వేలు ఉంది లేదా ఏడు వేలు గ్రామ్ ఉంది, ఈరోజు ఎంత ఒక గ్రామ్ తీసుకుంటారు, వచ్చే నెల రెండు గ్రాములు తీసుకుంటారు, ఇట్లా ఒక ఇరవై ముప్పై గ్రాములు అయిందనుకోండి. ఒకవేళ మీరు జ్యువెలరీ పది నెలల తర్వాత తీసుకునే నాటికి గోల్డ్ రేట్ పెరిగినా కూడా మీకు బంగారం యాడ్ అయ్యి ఉంటే అది మనకు బెనిఫిట్ అనమాట. సో ఎప్పుడు కూడా గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ ఉంటే అది బెస్ట్. సో ఇది మీ డౌట్ అనేది క్లియర్ అయింది. ఇకపోతే మనకి ఇట్లా తీసుకోవడం వల్ల క్యాష్ అక్యూములేట్ అయ్యేది తీసుకుంటే మాత్రం బంగారం రేటు పెరిగినప్పుడు మనం గోల్డ్ లాస్ అయినట్టే, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకపోతే చిట్టు మనం చిట్టు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఉదాహరణకి ఇప్పుడు టెన్త్ మే akshaya thruthiya రోజే మీరు చిట్టు స్టార్ట్ చేశారనుకోండి, జాయిన్ అయ్యారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ టెన్త్ లోపే పేమెంట్ చేయాలా లేదా అనేది అడిగి మరీ కనుక్కోండి. ఎందుకంటే కొన్ని దగ్గరలో రెండు మూడు నెలల లోపల కట్టుకోవచ్చు అని స్టార్టింగ్లో చెప్పి తర్వాత లేదండి మీకు లేట్ పెనాల్టీ ఉంటుంది, లేట్గా పేమెంట్ చేశారని చెప్పి పెనాల్టీ కూడా కొంతమంది కలెక్ట్ చేస్తున్నారు. కొన్ని జ్యువెలరీ షాప్స్లో అంటే కరెక్ట్గా కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల అక్కడ ఎంప్లాయీస్ అవ్వచ్చు, అది మనం ఎవరైనా పర్టికులర్ చెప్పలేం కాబట్టి మనం జాగ్రత్తగా కనుక్కోవాలి. ఏమండి మేము టెన్త్ స్టార్ట్ చేసి టెన్త్ చిట్టు స్టార్ట్ చేసాము, నెక్స్ట్ మంత్ టెన్త్ వేసుకోవాలా లేదా మంత్ ఎండింగ్ వరకు టైం ఉంటుందా? ఇప్పుడు మే టెన్త్ చిట్టు స్టార్ట్ చేసాము, జూన్ టెన్త్కే కట్టేసేయాలా లేకపోతే జూన్ మంత్ థర్టీయత్ వరకు టైం ఉంటుందా అనేది కరెక్ట్గా కనుక్కొని మీరు చిట్టు స్టార్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ముందే కనుక్కోవడం వల్ల మనకే బెనిఫిట్, లేదా అంటే మనం లాస్ట్లో లాస్ అవ్వాల్సి వస్తుంది. లేదా ఒక మూడు నెలలు టైం ఉంది అన్నారనుకోండి, ఇప్పుడు సరిగా వెనకనో లేదా వాళ్ళు కమ్యూనికేట్ చేయకుండా ఆ ఎంప్లాయీస్ ఉండరు, వాళ్ళు మానేస్తుంటారు. మీరు గోల్డ్ చిట్ అయిన తర్వాత గోల్డ్ జ్యువెలరీ తీసుకునే నాటికి మీరు ఇట్లా లేటుగా త్రీ మంత్స్ తర్వాత పేమెంట్ చేస్తున్నారు, అని చెప్పి లేట్ పెనాల్టీ ఉంటుంది, ఈ బెనిఫిట్స్ ఏవి రావని కూడా చెప్తున్నారు. సో అట్లాంటివి కొంతమంది ఫేస్ చేశారు, నేను కూడా ఫేస్ చేస్తున్నాను కాబట్టే మీకు చెప్తున్నాను. ఇదొకటి మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇకపోతే పాత బంగారం డిపాజిట్ చేయడం, ఓల్డ్ అంటే ఇది డౌట్ అడుగుతున్నారు. పాత బంగారం మాత్రమే, జ్యువెలరీ మాత్రమే డిపాజిట్ చేసుకోవచ్చా, కాయిన్స్ అయినా డిపాజిట్ చేస్తా చేసుకోవచ్చా అని అడిగారు. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మన పాత బంగారం, మన వాడినవి విరిగిపోయిన బంగారం డిపాజిట్ చేయొచ్చు, వాటితో పాటు కాయిన్స్ డిపాజిట్ చేయొచ్చు, లేదా బిస్కెట్స్ కూడా డిపాజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా వెయిట్ ఎంత వస్తుందో డిపాజిట్ చేసుకుని వాళ్ళు మీకు ఫామ్ ఇస్తారు. అది ఫిలప్ చేసుకున్న తర్వాత టెన్ మంత్స్ తర్వాత మనం వెళ్ళి ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు, జ్యువెలరీ. అంటే నో మేకింగ్ నో వేస్టేజ్ అన్నట్లుగా, అంటే ఇది షాప్ని బట్టించే ఆఫర్స్ ఉన్నాయండి. ఇకపోతే నిన్న కొన్ని అప్డేట్ చేశాను కదండి, షాప్స్ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అక్షయ తృతీయకని. ఈరోజు కొన్ని చెప్తానండి. జాయ్ ఆలుక్కాస్లో క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉందండి. ఈ అక్షయ తృతీయకి క్యాష్ బ్యాక్ ఆఫర్, ఎవరైతే యాభై వేలకి గోల్డ్ కొంటారో వాళ్ళకి థౌజండ్ రూపీస్ వోచర్ అయితే గిఫ్ట్ వోచర్ ఉంటుంది. యాభై డైమండ్స్లో అయితే యాభై వేలు పైన కొన్న వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్కి గిఫ్ట్ వోచర్ అయితే ఇస్తున్నారు. ఇకపోతే కాయిన్స్ కూడా అవైలబుల్ ఉంది జాయ్ ఆలుక్కాస్. వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ట్వంటీ గ్రామ్స్ అబోవ్ అయితే బిస్కెట్స్ స్టార్ట్ అవుతాయి. గ్రా వన్ గ్రామ్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు కాయిన్స్ తీసుకోవచ్చు. ట్వంటీ గ్రామ్స్ పైన ఎంత పర్చేస్ చేసినా వాళ్ళకి బిస్కెట్లు మనకి అవైలబిలిటీ ఉంది అని చెప్పారు. ఇక నెక్స్ట్ తనిష్క్ జ్యువెలర్స్ వాళ్ళండి. తనిష్క్ జ్యువెలర్స్ వాళ్ళకి ఆఫర్స్ ఏమంటే, వీళ్ళకి గోల్డ్ మనము మేకింగ్ వాల్యూ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు గోల్డ్ మేకింగ్లో ట్వంటీ పర్సెంట్, ఇప్పుడు కూలీ తరుగు ఉంటుంది కదా, సో మేకింగ్ అంటే కూలీనే కదా, అందులో twenty percent up to twenty percent వరకు ఫ్రీ ఇస్తారనమాట. ఇప్పుడు మీకు ఏదైనా ఒక జ్యువెలరీ నెక్లెస్ తీసుకున్నారు, అందులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందనుకోండి మేకింగ్ ఛార్జెస్, అందులో ట్వంటీ పర్సెంట్ వరకు మీకు ట్వంటీ పర్సెంట్ లోపల ఎంత ఉన్నా కూడా ఫ్రీ అనమాట. నెక్స్ట్ డైమండ్స్ లాంటివి అయితే, డైమండ్స్ ఏదైతే మీరు జ్యువెలరీ తీసుకుంటారో ఆ బిల్ ఎంత అయిందో, ఒక రెండు లక్షల రూపాయలు అయిందనుకోండి ఒక డైమండ్ నెక్లెస్ ఉదాహరణకి, ఆ టోటల్ బిల్లులో నుంచి ట్వంటీ పర్సెంట్ అనేది వాళ్ళు లెస్ చేస్తారనమాట. టోటల్గా ట్వంటీ పర్సెంట్ డైమండ్స్ తీసుకునే వాళ్ళకి. ఇకపోతే వీళ్ళ దగ్గర స్కీమ్స్ ఏమున్నాయంటే, తనిష్క్ వాళ్ళ దగ్గర గోల్డ్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు మొన్న జిఆర్టీలో చెప్పాను, కానీ స్టార్టింగ్ టెన్ థౌజండ్ కట్టుకోవాలి. టెన్ థౌజండ్ నుంచి కట్టుకుంటే గోల్డ్ లాక్ అవుతుంది. Thousand, two thousand, five thousand లోపల వేసుకోవాలి చిట్ అనే వాళ్ళకి లేదు జిఆర్టీలో. మొన్న ఒక వీడియో చేసినప్పుడు చెప్పాను మీకు. సో ఇక్కడ వీళ్ళ దగ్గర తనిష్క్ వాళ్ళ దగ్గర బెస్ట్ ఏమంటే టూ థౌజండ్ అండి. టూ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, గోల్డ్ లాక్ అవుతుంది. ఏ రోజైతే మనం కడతామో సో ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో, మనం కట్టిన టూ థౌజండ్ రూపీస్కి ఎంత గోల్డ్ వస్తుందో, సో గోల్డ్ అనేది అక్యుములేట్ అవుతుంది, గోల్డ్ అనేది లాక్ అవుతుంది. ఇకపోతే ఇది తర్వాత మేకింగ్ ఛార్జెస్, మీరు టెన్ మంత్స్ కడతారు కదా అమౌంట్, టెన్ మంత్స్ తర్వాత మీకు ఎన్ని గ్రాములు, ఒక ఇరవై గ్రాములు మీకు అక్యుములేట్ అయింది అనుకోండి. ఆ ఇరవై గ్రాములకి మీరు ఏదైనా జ్యువెలరీ తీసుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మేకింగ్ ఛార్జెస్ ఫ్రీ. అంటే ఇప్పుడు మీరు తీసుకున్న వస్తువు మీద ఒక ట్వంటీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉన్నింది అనుకోండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ లెస్ చేసి టెన్ పర్సెంట్కి మేకింగ్ కట్టాలి. ఇట్లా ఉంది. ఇది గోల్డ్ అక్యూములేట్ అయ్యేటువంటి స్కీమ్ కాబట్టి సో ఇంకా వేస్టేజ్ ఏమి ఉండదు ఇక్కడ వీళ్ళ దగ్గర, మేకింగ్ మాత్రమే ఉంటుంది జ్యువెలరీస్ ఆర్నమెంట్స్ మీద. సో అందులో ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఒక టెన్ పర్సెంట్ ఉన్నటువంటి జ్యువెలరీ తీసుకున్నారనుకోండి making charges, so five percent pay చేయాలి. ఓకేనా, ఇది అర్థమైంది అనుకుంటాను. ఇక వీళ్ళ దగ్గర కూడా కాయిన్స్ అనేది వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదే అండి తనిష్క్ జ్యువెలర్స్ వాళ్ళు అండ్ జాయ్ ఆలుక్కాస్ వాళ్ళది ఈరోజు కనుక్కున్నాను నేను. సో మీకు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. ఇంకా two thousand twenty four Akshaya Tritiya తర్వాత మీరు చిట్టు వేసుకోవాలనుకుంటే ఇట్లాంటి వివరాలన్నీ కూడా కనుక్కొని ఇవన్నీ కూడా కొంచెం మైండ్లో దృష్టిలో పెట్టుకోండి. మీరు ముందుగా ఏమేమి అడగాలి, ఏమేమి కనుక్కోవాలి, ఎలాంటి ఆఫర్స్ ఉంటే మనకు బెస్ట్ అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి వీటిని అనుసరించి మీరు చిట్టు వేసుకున్నట్టయితే లాస్ అనేది ఉండదు. కాబట్టి అక్షయ తృతీయకి చాలామంది చాలా రకాలుగా ఆ రోజు స్కీమ్ కట్టుకుంటే రకరకాల ఆఫర్స్ అయితే పెడుతున్నారు. సో నేను ఇంకా స్కీమ్స్ అన్నీ కూడా ఇంకా ఒకవేళ అక్షయ తృతీయ అయిన తర్వాత కూడా కొన్ని రోజులు రన్నింగ్లో ఉంటుంది కొన్ని స్కీమ్స్. సో నేను అయితే అప్ టు అప్ టు డేట్గా మీకు చెప్తానండి. ఇప్పుడైతే చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా అన్ని షాప్స్లో ఏం ఆఫర్స్ ఉన్నాయి అనేది టైం పట్టొచ్చు. సో ఒకవేళ మీకు అక్షయ తృతీయకి ఏదైనా చిట్టు వేసుకోవాలనుకుంటే దీన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ వేసుకొని వాళ్ళు కమెంట్స్లో అడిగారంటే ఏ ఏ షాప్స్లో ఏం ఆఫర్స్ ఉన్నాయనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క షాప్ గురించి మనకు నేను డీటెయిల్డ్గా కనుక్కొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇవాళకి ఇదేనండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైతే మా ఆల్రెడీ తెలిసిందే, మన ఛానల్లో gold saving ideas, money saving ideas, business ideas ఇలాంటివన్నీ ఉంటాయి. మన channels both budget Padma talks, Padmasri collections రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day అండి.